Tollywood star hero power star Pawan Kalyan గారు కొడుకు akira nandan గురించి మనం ప్రత్యేకంగా చెప్పనక్కర్లేదు. పవన్ కళ్యాణ్ గారికి ఎంత ఫ్యాన్ బేస్ ఉందో akira nandan కూడా అంతే ఫ్యాన్ బేస్ ఉందనే విషయం మనకందరికీ తెలిసిందే. ఇప్పటి వరకు ఒక్క సినిమాలో కూడా నటించలేదు akira nandan. దీంతో ఆయన ఫ్యాన్ బేస్ చూసి చాలామంది నోరెళ్ళ పెడుతున్నారు, ఆశ్చర్యం వ్యక్తం చేస్తున్న విషయం విదితమే. ఇదంతా పవన్ కళ్యాణ్ గారి వల్లనే వస్తుందని చాలామంది అంటూ ఉన్నారు. ముఖ్యంగా పవన్ కళ్యాణ్ గారు నేడు రాజకీయాలతో బిజీగా మారిపోవడంతో akira nandan సినీ ఎంట్రీ ఉంటుందని చాలామంది అనుకుంటూ ఉన్నారు. మరోవైపు పవన్ కళ్యాణ్ గారి కొడుకు akira nandan హైట్ చూసి చాలామంది ఆశ్చర్యం వ్యక్తం చేసిన విషయం తెలిసిందే. దీంతో akira nandan సినీ ఎంట్రీ గురించి చాలా సంవత్సరాలుగా వార్తలు వినిపిస్తూనే ఉన్నాయి. ఇక లేటెస్ట్గా అందుతున్న సమాచారం ప్రకారం అఖిరా నందన్కి Tollywood senior hero megastar Chiranjeevi గారు ఒక భారీ గిఫ్ట్ ఇన్నారంట. దీంతో షాక్లో ఉన్నారట మెగా ఫ్యామిలీ గారు. ఈ భారీ గిఫ్ట్ చూసి పవన్ కళ్యాణ్ గారు కూడా ఎమోషనల్ అయినట్లు తెలుస్తోంది. ప్రస్తుతం న్యూస్ కూడా తెగ వైరల్ అవుతోంది తెలుగు ఇండస్ట్రీలో. మరోవైపు mega power star Ram Charan ఈ సినిమాలో నటిస్తున్న విషయం విదితమే. ఇలా మెగా హీరోలందరూ వరుస సినిమాలతో నటిస్తున్నారు. Mega power star Ram Charan, Pawan Kalyan, Chiranjeevi, Varun Tej ఇలా అందరూ హీరోలు ఇండస్ట్రీకి పరిచయం అయ్యారు. త్వరలోనే akira nandan సినీ ఎంట్రీ ఉంటుందని మెగాస్టార్ chiranjeevi గారు కూడా త్వరలోనే ఒక న్యూస్ వైరల్ చేస్తున్న విషయం మనకందరికీ తెలిసిందే.